కైకిలు మనిషి పోవాలా, ఖచ్చితంగా మనుషులే కైకిలు పోయి నాటులు అవి చేసేవాళ్ళు. నేను చిన్నగా ఉన్నప్పుడు విషయం ఇది. ఇప్పుడు ట్రాక్టర్లు, నాటు మిషన్లు, కోతల మిషన్లు, వ్యవసాయం చాలా ఈజీ అయిపోయింది. మీకు చాలామందికి తెలుసు ఒక ముప్పై ఏళ్ళ కింద ఏ రకంగా ఉండేను అన్నది. అప్పుడు వ్యవసాయం ఎవరు భూములు ఉంచుకోలే, ఎక్కువ మంది ఎకరం రెండు ఎకరం ఉన్నవాళ్ళు ఇదంతా కష్టం మాకని చెప్పి ఈ రెండు మూడు ఎకరాలు నాలుగు పిల్లలు ఆనందంగా ఉంటారు. అదే మీరు ఉద్దేశం, మీరు ఆ రకంగా మీరు పాటించలేరు అనుకో, ఎవరు బాధపడతారు? సార్ బాధపడతాడా ఫైన్ వేసినందుకు? మీరే బాధపడాలా, మీ కుటుంబమే బాధపడాలా? Thank you. మా సార్ వెయిటింగ్లో ఉన్నారు.
మేము ఉండి కళాకారులు మా లోపల కళాకారులను ఎంచుకొని ఒక టీముని తయారు చేసి ప్రతి మండలం వైజ్లో ఒక ఊర్లో రోజు ఒక ప్రోగ్రాం చేస్తూనే ఉంటాం. మరి ఇవాళ రేపంటే చాలా అంటే చాలా మోసాలు జరుగుతున్నాయి. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, ఇంకా తగ్గాల కానీ టెక్నాలజీ పెరిగిన కొద్దీ ఇంకా మోసాలు ఎక్కువైతున్నాయి. కూర్చున్న దగ్గరనే సంపాదించాలనే మనిషి ఉద్దేశంతో ఏ కష్టం పడకుండా కూడా డబ్బులు రావాలనే, ఒక్కటిసారి నేను కోటీశ్వరిని కావాలా, లక్కీ లాటరీలో తగిలితే నాకు ఎంత మంచిగా ఉంటుందా, కోటీశ్వరుడు అయినావు ఒక యాభై వేలు పంపు అనగానే నమ్మంగానే అబ్బా నన్ను కోటీశ్వరునైనా నాకు మళ్ళీ పంపుతాడు అనగానే యాభై వేలు ఆ లింక్ ద్వారా ఓటీపీ చెప్పనగానే చెప్పేసి యాభై వేలు పంపుతున్నావు. తర్వాత వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నువ్వెవడో వాడోడో అన్నట్టు అయిపోతుంది. అట్లా చాలామంది ఆన్లైన్లో డబ్బులు ఓడగొట్టుకుంటున్నారు. చాలా అటువంటి విషయాల గురించి చెప్పడానికి మీరు ఎట్లయిపోయిందంటే ఈ ఆన్లైన్ మోసాలు మనకు పెద్ద పెద్ద సెల్ ఫోన్లు వచ్చినాయి. ఇంతకుముందు ఎడ్ల బండ్ల మీద సైకిళ్ళ మీద పోయేటోళ్ళము, ఇప్పుడు బండ్ల మీద పోతున్నాం. టెలిఫోన్లు కూడా రూపాయికైనేసి ఫోన్లు చేసేవాళ్ళము. దుబాయ్లు ఉంటే మస్కట్లో ఉన్నా ఎక్కడున్నా కానీ డబ్బా ఫోన్లతో ఇట్లా మాట్లాడుతుంటే మంచిగా ఉన్నావా అంటుండే. అంతకంటే ముందు అయితే లెటర్లే ఉంటుండే. ఇక్కడ బాధపడ్డ బదులు నేరం జరగకన్నా ముందు జాగ్రత్త పడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసి ఇక మీకు అవగాహన కల్పించడానికి ఆ ఉద్దేశంతో నచ్చినాము. ఊరికే మాటల ద్వారా చెప్తే ఎంతసేపు మాట్లాడినా మీకు ఎట్లా అనిపిస్తుంది, యాస్ట్ అనిపిస్తుంది, బోర్ అనిపిస్తుంది. కాబట్టి ఒక మంచి ఒక పాట పాడితే మీకు ఉల్లాసంగా ఉండే, అబ్బా ఎంత మంచిగా బాగా పాట పాడినరు అన్నట్టు.
మరొక్కసారి మీ అందరికీ అర్థమయ్యే విధంగా నిరూపించడానికే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఎన్నో గ్రామాలు తిరుగుతూ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. డొంకేశ్వర్లో చాలాసార్లు కార్యక్రమాలు చేసుకున్నాం మన హనుమాన్ టెంపుల్ దగ్గర, మ్యాక్సిమం గుర్తుండకపోవచ్చు. కాబట్టి మీ కమిషనరేట్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు మీ అందరికీ.
కార్యక్రమానికి చేరుకున్నందుకు. ఇంకా చాలా మంది వస్తారని ఎక్స్పెక్టేషన్తో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి రాని వాళ్ళందరినీ ఏం చేయలేము కాబట్టి వచ్చిన మీ అందరినీ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు, వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళందరూ కూడా పోలీసు వాళ్ళే, నేను కూడా పోలీసే. ఇక్కడ ఉన్న ఏఎస్ఐ సార్ గారు కానీ ఇందాక మాట్లాడిన వాళ్ళు మేమందరం పోలీసుమే. పోలీస్ డిపార్ట్మెంట్లో భాగంగా జనాలు విలేజ్లలో గ్రామాల్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొన్నారు కాబట్టి ఈ చిన్న విషయాన్ని మీరు గ్రహించి హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నా ఎదుటివాడు జాగ్రత్తగా వస్తున్నాడో లేదన్నది తెలియనప్పుడు పొద్దున అనగా వెళ్తారు, ఏదో పనికి వెళ్తారు, సాయంత్రం ఆరు గంటలకు ఐదు గంటలకు తిరిగి రోజు వస్తూనే ఉంటారు. అట్లా పొద్దున పది గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకు వచ్చే భర్త కానీ కొడుకు కానీ ఒకరోజు టయానికి రాకపోతే మనం పదిసార్లు ఫోన్ చేస్తాం, ఇంకా రాకపోయి ఏమైందో ఏమైందో అని. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడితే సంతోషపడతాం, కానీ అదే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే టెన్షన్ పడిపోతాము, దోస్తులను అడుగుతాము, కనపడ్డ ప్రతి ఒక్కరు మా వాడు కనపడిండా, మా ఆయన కనపడ్డా అని అడుగుతూనే ఉంటారు ఇంట్లో ఉన్న వాళ్ళు. అయితే నువ్వు వచ్చే దారిలో క్షేమంగా వస్తూ వస్తూ నీ స్నేహితులు కలిసిండ్రని చెప్పేసి తాగి కానీ, లేదంటే ముగ్గురు నలుగురు వేసి బండ్ల మీద వస్తూ కానీ, లేదా సెల్ ఫోన్ మాట్లాడుతూ కానీ, లేదంటే రాంగ్ రూట్లో వస్తూ కానీ పొరపాటున కనుక కింద పడి స్కిట్ అయి చనిపోతే గంట సేపు ఇంటికి రాకపోతే తట్టుకోలేని నీ భార్య పిల్లలు అసలే రావని తెలిసే తట్టుకోగలుగుతారన్నది ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. దయచేసి ఈ గ్రామ ప్రజలు ఎవరు కూడా రోడ్డు యాక్సిడెంట్ల బారిన పడకుండా మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. చాలామంది నా కొడుకు కొంచెం హైట్ పెరిగిండు అనగానే కాలంతోనే చాలామంది తల్లిదండ్రులు బండ్లు ఇచ్చేసి బిడ్డలు బండ్లు తోలుతా ఉంటే మురిసిపోతూ ఉంటారు. అయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందే డ్రైవింగ్ చేయడం వల్ల, బండ్లు తీసుకోవడం వల్ల ఆ పిల్లల మీదతో పాటు ఆ బండి ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా కేసు అవుతుంది. అలాగే జైలు పాలవ్వాల్సిన దాఖలాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ మధ్యకాలంలో చాలా జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉంటారు. మైనర్ పిల్లలకి బండ్లు ఇవ్వడం చట్టరీత్యా నేరం కాబట్టి దాని ఫలితంగా తల్లిదండ్రులు కూడా జైలుకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరందరూ చట్టాలన్నీ మన ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి మారినాయి కాబట్టి చట్టాలకు అనుగుణంగానే మనం కూడా నడవాలి. ఎప్పుడైతే చట్టాన్ని
జీవిత సత్యాన్ని నేర్చుకో, ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు.
కాలే కడుపుతోటి ఉడుకు గంజి కొరకు వలసబోయే వాళ్ళు కొందరు, తీర్థయాత్రలు కాని తిరునాళ్లకు పోయి తిరిగి రాని వాళ్ళు కొందరు. కాలే కడుపుతోటి ఉడుకు గంజి కొరకు వలసబోయే వాళ్ళు కొందరు, తీర్థయాత్ర కాని తిరునాళ్లకు పోయి తిరిగి రాని వాళ్ళు కొందరు. అత్తగారిచ్చిన కొత్త కారులోన అసువులు బాసిరి ఎందరో, ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు,
కాళ్ళు చేతులు పోయి సావు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు, ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని చంపుకున్న వాళ్ళు కొందరు, అమ్మ నాన్నలు పోయి ఆదరణ కరువయి అలమాటించే పిల్లలెందరో, ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఇన్సూరెన్సు లేక లైసెన్సు లేకుండా బండ్లు నడిపే వాళ్ళు కొందరు, మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్దిపోయే వాళ్ళు కొందరు, లైటు లేని లారీ బ్రేకు లేని బస్సు గుద్ది సంపేటోళ్ళు ఎందరో, ఒక్కరా.